రైతు ముంగిట్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు ఈ కార్యక్రమం మే ఐదు నుండి జూన్ పదమూడు వరకు విశ్వవిద్యాలయంలో ఉన్న నాలుగు వందల యాభై మంది శాస్త్రవేత్తలు, సుమారుగా వెయ్యి మంది విద్యార్థులు పన్నెండు వందల గ్రామాల్లో చేపట్టే ఈ కార్యక్రమంలో ఈ ఆరు అంశాల గురించి నిష్ణాతులైన శాస్త్రవేత్తలు వివరిస్తారు. అందరూ పాల్గొని ఈ అవగాహన పొంది విజయవంతం చేయాలని ఈ సందర్భంగా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
మంత్రి గారి సలహా మేరకు వారి యొక్క ఆధ్వర్యంలో రెండు ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టారు. ఒకటి, ఈరోజు మన గౌరవ ప్రసాదన చేతుల మీదుగా ప్రారంభమవుతున్న ఈ రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు. రెండవది, గ్రామ గ్రామాన నాణ్యమైన విత్తనాన్ని జూన్ రెండో తారీఖు నాడు నలభై వేల మంది రైతులకు పన్నెండు వేల గ్రామాలలో పంపిణీ చేసి ఆ విత్తనం ద్వారా వచ్చిన ఉత్పత్తులు తిరిగి విత్తనంగా అదే గ్రామంలో వాడుకునే విధంగా ప్రోత్సహించాలి. ఈ రెండు కార్యక్రమాలు చేపట్టాం.
మేలైన పద్ధతులతో వాళ్ళ యొక్క సలహాలు తీసుకొని మీ యొక్క అనుభవాలను జోడించి మనం ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి కోసమే విశ్వవిద్యాలయం ఈ మహాప్రక్రియని ప్రారంభించింది. సక్రమమైన మార్గంలో పాలన పోయేదానికి, రైతాంగం కోసం కష్టపడేదానికి అవకాశం ఇవ్వమని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ thank you.
వ్యవసాయంలో కావాల్సిన మార్పులు ఏంది, ఇప్పుడు మనం ఏ విధంగా ముందుకు వెళ్తున్నాము, ఇంకా రాబోయే కాలంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి, వాళ్ళతో పాల్పంచుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
మన భూమిని మనం కాపాడుకోవాలి, మన భూమి హక్కును కాపాడుకోవాలి, మన నేల తల్లిని కాపాడుకోవాలి.
భూమి పరీక్ష చాలా అవసరం. మొన్న ఈ మధ్యన నేను అగ్రికల్చర్ యూనివర్సిటీకి పోయినప్పుడు శాస్త్రవేత్తలు ఏమన్నారంటే, అప్పటికప్పుడు నిమిషాలలో భూమి శక్తిని మనం చెప్పొచ్చు అనే మాట వారు చెప్పిండ్రు. కనిపెట్టిన విధానం ఏందో గ్రామాన్ని వరకు తీసుకపోండి, రైతులకు నేర్పించండి.
రైతుల ముంగిట ఇలాంటి అవగాహన కార్యక్రమాల ద్వారా రైతులకు మంచి అవగాహన కలుగుతుంది. వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిశోధన శాలలు మరియు పరిశోధన క్షేత్రాలు ఫలితాలు రైతుల పొలాలకు చేరాలి.
రైతులకు సంబంధించి అన్ని రకాల సపోర్ట్ చేసడానికి అన్ని రకాల అంశాలు తీసుకుంటాం.
ఇవాళ పెద్దపల్లి జిల్లాలో అనేటువంటి విషయాలు చెప్పడం కోసం శాస్త్రజ్ఞులు పెద్ద ఎత్తున మన గ్రామానికి రావడం మీ మీద ఉన్నటువంటి ఒక నమ్మకం.
రైతుల గురించి తీసుకున్న శ్రద్ధ జనాలకు ఒక విశ్వాసం ఇప్పించాలని ఆ కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు.
వ్యవసాయ రంగానికి చాలా చాలా మార్పులు జరుగుతూ వస్తున్నాయి, కానీ జరగాల్సినంత మార్పులు జరగలేదు.
రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అన్నదాతల అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సభ్యురాలు మరికంటి భవానీరెడ్డి పాల్గొన్నారు. రైతులు ఎరువులను సమర్థవంతంగా వినియోగించాలన్నారు. కల్తీ విత్తనాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు.
ఇంత మంచి గొప్ప కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో రూపొందించడం అనేది మామూలు విషయం కాదు. I C A R Indian Council for Agriculture Research భారతదేశం అంతా కూడా ఇలాంటి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాయని చెప్పి మా శాస్త్రవేత్తలు చెప్తే చాలా సంతోషం అనిపించింది.
రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే ఈ కార్యక్రమాన్ని మే ఐదో తారీఖు నాడు వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ శాఖ సహకారంతో చేపట్టాము. ఆరు అంశాల మీద రైతులకు అవగాహన కల్పించడం, అదేవిధంగా రైతులు ఇచ్చిన సూచనలు సందేహాలు వినటం, ఇది ఇది యొక్క ప్రధాన ఉద్దేశం.
పంట వేయాలి, భూమి ఎంత ఇయ్యాలి అనే దాని మీద ఒక ప్రభుత్వం ఒక అవగాహన కల్పించాలి.
ముఖ్య అతిథిగా విచ్చేసిన శాస్త్రవేత్తలు మరియు ఎమ్మెల్సీ శంకరన్న, అలాగే లోకల్ ప్రజాప్రతినిధులు అందరూ పేరు పేరున రైతులందరికీ ధన్యవాదాలు.
వాళ్ళు పరిశోధన చేసి చెప్తారు మనకు, వ్యవసాయం ప్రాక్టికల్గా చేస్తున్నాం కాబట్టి. కాబట్టి దయచేసి మీరు ఏం చేయాలంటే రైతులందరూ నేర్చుకోవాల్సింది ఒకటే, యూరియా తగ్గించాలి. యూరియా తగ్గించినప్పుడు మీకు రోగాలు తక్కువ వస్తాయి.
నేల అనేది పూర్తి స్థాయిలో కలుషితమైపోతుంది, విషంగా మారిపోతుంది. ఈరోజు నేలలన్నీ గట్టిపారిపోయినాయి. దీని అంతటి కారణం మనం వాడేటువంటి క్రిమి సంహారక మందులు తప్ప ఇంకేవి కూడా కాదు.
భారతదేశంలో రైతు నిలబడగలుగుతాడు, భవిష్యత్తులో వ్యవసాయానికి పండగ చేసుకోవచ్చు, రైతు సుఖ సంతోషాలతో ఉంటాడనే విశ్వాసం, నమ్మకం కలిగింది. అదే రకంగా గత సంవత్సరం మంచిగా వర్షాలు పడ్డాయి. మన రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాడు అన్ని పంటల్ని భారతదేశంలోనే మిన్నగా వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేసుకోగలిగాం, ఆయిల్ ఫామ్ని పెంచుకోగలుగుతున్నాం.
मेरे सभी रायतू बहनों और भाइयों, आप सबको प्रणाम करता हूं, आप सबको नमस्कार करता हूं। रिसर्च अब गांव में होगा, गांव में जो गांव में तकलीफ बताएंगे किसान, तो हमारे वैज्ञानिक उस पर रिसर्च करेंगे। रंगारेड्डी जिले में मैंने देखा हमारे कई किसान बड़े नवाचार कर रहे हैं। आपके बीच आके मैं बहुत प्रसन्न हूं, क्योंकि खेती बाड़ी कृषि भारतीय अर्थव्यवस्था की रीढ़ है और किसान उसकी आत्मा।
ఈరోజు ముగింపు కార్యక్రమం మనం బిలాన్పూర్లో పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా జానగా రాత్రి ఫోన్ చేసిన మీటింగ్.
ఈ కార్యక్రమం ఉద్దేశం ముఖ్యంగా సాంకేతిక అంటే మనకి ఏమన్నా పెస్ట్ ప్రాబ్లమ్స్, పురుగులు, చీడ పురుగులు, మనం వేసే పంటలు ఏంటి, పంట మార్పిడి ఎట్లా చేసుకోవాలా, దాని మీద అవగాహన కల్పించడానికి శాస్త్రవేత్తలు మా డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తోటి ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసుకున్నారు.
ఫస్ట్ టైం మన దగ్గర రైతు ముందు శాస్త్రవేత్తలు శాస్త్రవేత్తలు ప్రతి పల్లె పల్లె పంపించి రైతుతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి ఏం సూచనలు, మీకు వరిలా ఇంకా ఏ పంటల మీకు ఏం క్లియర్గా శాస్త్రం అడిగి అన్ని తెలుసుకొని వెళ్ళండి.
రైతు ముంగట శాస్త్రవేత్తలు అనే ప్రోగ్రాం తీసుకొచ్చినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
మూసి వాటర్కు ఏం విత్తనాలు చేయాలి, ఎట్లా పండియాలి అన్నది మాకు అవగాహన సదస్సు పెట్టి చెప్పినందుకు మాకు చాలా సంతోషం.
ఇప్పుడు వేసే పంటల గురించి వివరించి చెప్పి రేపు భవిష్యత్తులో మీరు పంటను ఎట్లా వేయాలి, పంటను దిగుబడిని ఎట్లా తీయాలని చెప్పినందుకు, ఈ పంట సీజన్ అయ్యేంత వరకు మీతో పాటు ఉండి మీకు సహకరిస్తామని చెప్పి అధికారులు చెప్పినందుకు కృతజ్ఞతలు.
రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు చాలా మంచిగా అనిపిస్తుంది. తక్కువ యూరియా వాడండి, సాగు ఖర్చు తగ్గించండి అని ప్రోగ్రాం పెట్టిండు. శాస్త్రవేత్తల మాటలు తెలియక మా ఇష్టం ఉన్నట్టు వాడుకున్నాం. దయచేసి ఇప్పటి నుంచి శాస్త్రవేత్తలు చెప్పినట్టు వాడుకుంటాము.
మా ఊర్లో వరి ఒకటే పండుతుంది కాబట్టి వరిని కేంద్రంగా చేసుకొని వాళ్ళు మాట్లాడారు. అందులో యూరియా, డిఏపి ఎరువులు వేస్తున్నాము, వాటిని తగ్గించుకోవడం ఎలా అన్న దానికోసము సూచన చేసారు. ఇది మంచి పరిణామం.
రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే ప్రోగ్రాం నేను ఘటకేశ్వర్ క్లస్టర్లోని పార్టిసిపేట్ చేశాను. ఘటకేశ్వర్ క్లస్టర్లో అధికంగా రైతులు మూసీ నది కింద వరిని సాగు చేస్తున్నారు. ఆ మూసీ నది కింద వరి సాగు చేసేటప్పుడు ఎటువంటి రకాల అనుకూలమైనవి మరియు ఎటువంటి ఫర్టిలైజర్స్ అండ్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అక్కడ చేయడం వల్ల వాళ్ళు అధిక దిగుబడులను రాబడతారు అనేది దాని మీద మనం పరిశోధన చేసి వాళ్ళకి అందచేయాలని కోరుకుంటున్నాను.
రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమాన్ని నర్సాపూర్ క్లస్టర్లో పాల్గొన్నాను. ఈ కార్యక్రమంలో మన శాస్త్రవేత్తలు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ అండ్ రైతులు అందరూ కలిసి ఆరు వివిధ అంశాలపైన చర్చించి ఆ అంశాలకు తగ్గట్టు పరిష్కారాలు తెలిపారు. ఇలాంటి మెథడాలజీ ద్వారా ఏంటి అంటే మనము సులభంగా రైతులకి పరిష్కారం ఇవ్వగలము.
రాష్ట్ర సంపద కావచ్చు, దేశ సంపద కానీ ఆదాయం యొక్క మూలాలు గ్రామాలలో ఉన్నాయి. కాబట్టి గ్రామాలలో ఉన్న ఈ సంపద మూలాలను వెలికి తీసే కార్యక్రమంలోనే రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా మా వంతుగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం తరఫున మాకు కూడా ఒక సామాజిక బాధ్యత, ప్రభుత్వం తీసుకున్న ఈ గొప్ప లక్ష్యంలో భాగస్వామి కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం.